కూర్చో బాబు, కూర్చో.
పలహారాలు అవి ఏమీ వద్దు, ముందు పిల్లని తీసుకురండి అన్నయ్య గారు.
అదిగో మాటల్లోనే పలహారాలు వచ్చేసాయి. మీరు ఇది కాస్త రుచి సెలవు అమ్మాయి ఇచ్చేస్తుంది.
పలహారాలు అవి నా కంటపడడానికి వీల్లేదు, అవి మూల పెట్టేసేయండి.
ఇక్కడ పెట్టవే, కాస్త తీసుకోండి అల్లుడు గారు.
వద్దులేండి, నన్ను టెంప్ట్ చేయకండి.
అదిగో అమ్మాయి ఇచ్చింది బాబు.
పలహారాల సైడ్ కాకుండా ఇంకో సైడ్ కూర్చోబెట్టండి.
అలా కూర్చోబెట్టవే.
కూర్చోమ్మా.
మీ పేరేమిటి?
మండోదరి.
ఓ I see. నా పేరు సుబ్రహ్మణ్యం. మీ అభిరుచులు ఏమిటి?
నా అభిరుచి నానబెట్టిన వడపప్పులో ఉప్పు కారం పచ్చిమిరపకాయలు వేసుకుని నిమ్మరసం పిండి లాగించేయటం.
అమ్మా, అభిరుచి అంటే మింగే రుచి అని కాదు, అది వేరు.
ఏమిటి, మీకు వడపప్పు అంటే ఇష్టమా? నాకు అదంటే ప్రాణం. అసలు మీరు ఎప్పుడైనా ఆవకాయలో కంది పడేసుకు తిన్నారా?
బోల్డు సార్లు తిన్నా. మాగాయిలో మీగడ పెరుగు వేసుకుని తింటే ఆహా నా రాజా.
అన్నయ్య గారు, అమ్మాయికి తిండి అవి ఎక్కువ అనుకుంటాను.
ఉన్నమాట చెప్పకే, దానికి అదొక్కటే వీక్నెస్ అక్కయ్య గారు.
అన్నయ్య గారు, మండోదరి అంటే కప్ప పొట్ట కలది అని కదూ అర్థం?
మరేనమ్మా, మీ అబ్బాయికి కుక్క చూపుందని విన్నాను.
మరే కుక్క చూపుకి కప్ప పొట్టకి మా బాగా సరిపోయింది. ఏ ముహూర్తాలు పెట్టించేద్దామా?
శుభం.
ఆ దిక్కుమాల కుక్క మొహానికి చాలా కళ్ళ జోడెందుకురా చవటాని.
ఆలోచించగా ఆలోచించగా నాకు ఐడియా తట్టింది అమ్మా. నేను ఈ నల్ల కళ్ళజోడు పెట్టుకుంటే నా లుక్ ఎట్టుందో ఎవరూ పసిగట్టలేరే అమ్మా. ఎలా ఉందే అమ్మా నా ఐడియా?
ఏడ్చి మొహం కడుక్కున్నట్టుంది గాని ఈ పెళ్లి చూపుల్లో కూడా తింగర చేష్టలు చేశావంటే ఇక చస్తే నీకు పెళ్లి సంబంధాలు చూడను నేను.
ఏమక్కర్లేదు, ఈ సంబంధం ఖాయమైపోతుంది చూసుకో.
రండి అల్లుడు గారు.
అమ్మా
అయ్యో, అలా పడిపోయాట్రా?
శుభం, గాజు పగిలితే శుభం అంటారు.
ఏం శుభం లేండి అన్నయ్య గారు, గాజు పగిలితే అసలు రంగు బయటపడుతుందని నా భయం.
ఓ అద్దం పోయింది కదా, ఆ కళ్ళజోడు తీసేయండి అల్లుడు గారు.
పర్వాలేదులేండి, ఇది ఉంటే సగం పరువైనా దక్కుతుంది. రావే అమ్మా.
రండి.
కాకి చూపు చూసుకుంటూ జాగ్రత్తగా పద. ఒరే ఒరే ఒరే,
అల్లుడు గారు, అమ్మాయి వచ్చింది.
నాకు అనవసరం,
తీసుకోండమ్మా. వద్దండి, మీరు తీసుకోండి.
బాబు, పిల్లని ఒకసారి చూడండి.
అలా చూడను నేను. పిల్ల నాకెందుకు, పాలకోవా ఉందిగా.
ఇదిగో లేకుండలే, లే చెప్తాను, మర్యాదగా నా గడప దాటండి, పోండి.
ఛీ! ఏమైనా నేను ఒప్పుకోనండి. వంకాయ కూర అల్లం పెట్టి వండితే అద్దిరిందన్నమాటే.
పొరపడుతున్నావు మండోదరి. అసలు వంకాయ వేపుడు చేస్తే ఆహా, స్వర్గానికి అంగుళమే దూరం.
మీకు తెలియక మాట్లాడుతున్నారు. వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కూర మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇదిగో, అసలు నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? గుత్తి వంకాయ కూర ఉల్లికారం పెట్టి చేసి దాన్ని వేసి శివంగి పులుసని తయారు చేస్తారు. ఆహా, అది తింటే అంతే, మాటలేవు.
చాలండి, పెద్ద చెప్పచారు. మంచి పదునైన పనసకాయని చేయి తిరిగిన వాడు తరిగాక కూర చేసుకుని తింటే ఉంటుంది. మీ జీడిపప్పులు అసలు ఎందుకు పనికొస్తాయండి? పక్కనింత వెన్నముద్ద పెట్టుకొని కొంచెం కొంచెం నంచుకుంటూ పనస కూర తింటుంటే ఆహా నా రాజా.
వీళ్ళిలా కూరల గురించి పచ్చళ్ళ గురించి చర్చించుకుంటూ కూర్చుంటే కాపురం ఎట్టా చేస్తారో, నేను నాయనమ్మని ఎప్పుడవుతానో నా శ్రాద్ధం.
అర్థమైంది కదా, నేను చాలా ప్రిన్సిపల్స్ ఉన్న మనిషిని. నా ఆఫీసులో ఉద్యోగం చేయడం అంటే తారు రోడ్డు మీద కారు ప్రయాణం లాంటిది కాదు, మిట్టపల్లాల్లో కాలినడక లాంటిదని నీకు తెలియజేయడానికే నిన్ను ఈ రూట్లో తీసుకొచ్చానన్నమాట. తెలిసిందా?
తెలిసింది సార్, బాగా తెలిసింది. ఇప్పటికే మనం 32 కిలోమీటర్లు నడిచొచ్చాం. పుట్టి బుద్ధి ఎరిగాక నేను ఎప్పుడు ఇంత దూరం నడవలేదు సార్.
నడవాలయ్యా, నడకని మించిన వ్యాయామం లేదని నమ్మే మనిషిని నేను. అసలు మనిషి జీవితమే నడకదయ్యా. ఉయ్యాల నుంచి శ్మశానం దాకా ఉండే నడకే జీవితం, పురిటి మంచం మించి పుడకల చితి దాకా ఉండే నడకే జీవితం. ఏమంటావు?
ఏమనడానికి నాలో ఓపిక మిగలలేదు సార్. జస్ట్ ఊరికి అలా వింటారంతే.
పద, అలా సరదాగా ఇంకో 20 కిలోమీటర్లు నడిచి వచ్చేద్దాం.
ఇంకో 20?
అదిగో అదిగో చూసావా, నువ్వు ఇలా తూలిపోతున్నావంటే నీ శరీరం ఇంకా వ్యాయామాన్ని కోరుతోందన్నమాట. పద, దా దా, అలా నడవాలి.
సార్, తమకి 10:30కి టీవీ డీలర్ల మీటింగ్ ఉంది, వెనక్కి వెళ్ళిపోదాం సార్.
నిజమేనయ్యో, ఆ మీటింగ్ సంగతే మర్చిపోయాను నేను. చూడు ప్రసాదం, నేను చెప్పిన నియమ నిబంధనలు నీకు ఇష్టమైతే రేపే వచ్చి ఆఫీసులో చేరు. మరి ఉంటాను.
ఈ ఏడుపేంట్రా?
ఇప్పుడు వేడి వేడి కాఫీ పడాలరా అబ్బాయి.
అగో వచ్చేసాయి.
ఎవర్రా ఇతను కళ్ళతో జుర్రేస్తున్నాడు?
సుబ్రహ్మణ్యం అని నా పర్సనల్ అసిస్టెంట్, మంచి కుర్రాడేలే.
మంచివాడేనేమో, కొద్దిగా చేష్టలే కుక్క టైపులో ఉన్నాయి. నువ్వే తాగవయ్యా, సౌండ్ మాత్రం చేయకో. పద్మకి ఏమేం సంబంధాలు చూస్తున్నావురా?
ఓ సంబంధం చూశానన్నయ్య. ఆ పెళ్లి కొడుకు నా దగ్గర మేనేజర్గా పనిచేసే ఓ కుర్రాడి స్నేహితుడే. మీరు ఇక్కడ ఉన్నప్పుడే పెళ్లి చూపులు కానిచ్చేద్దాం.
ఆ పని చేయరా, అల్లుండి మేము కూడా చూసి మార్కులేస్తాం. ఏమాయ్?
చూడు సుబ్రహ్మణ్యం,
సార్,
మన మేనేజర్ ఆనందమోహన్ని ఓ అరగంట ముందుగా ఆఫీస్కి రమ్మని చెప్పు.
టైం పాస్ అవడానికి కాసేపు పాటలు ఏమైనా పాడుకున్నా?
మాట్లాడటాయన మొహం.
ఘంటసాల పాటలు సార్.
ఘంటసాల పాటల మహానుభావుడు. పాడుకున్నావు ఏమిటయా?
మీకు మాయాబజార్లో పాటలు ఏవి రావనుకుంటాను.
నాకు రాకపోవడం ఏమిటయా నీ మొహం. చూపులు కలిసిన శుభవేళ ఎందుకు నీకి కలవరము.
లెస్స బలికితిరి. పిల్లల మనసు తెలుసుకుని మసలుకొనుట పెద్దల కర్తవ్యము. అందున తమకు గుర్రపు స్వారీ వచ్చని పలికితిరి. అశ్వాన్ని అధిరోహించగల తమతో బియ్యమందుకొనుట మాకెంతయో ముదావహము. తమరు కాసింత నిశివర్ణోష్ణోదకము స్వీకరింతురా?
నిశివర్ణ ఏమిటండి ఇది?
అటువంటి మాటలు వాడి వారిని బెదరగొట్టకునన్నా. మామూలుగా మానవ భాష వాడు.
ఆ నిశివర్ణోష్ణోదకమును ఆంగ్లమున కాఫీ ఎందురు. అది నువ్వు తెలియదు మనకు, మన శ్రాద్ధము.
చూడండి, మనం పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు శార్థాలు కావాలెందుకులేండి. వాటిని గురించి సాయంత్రం మనం వాకింగ్ చేస్తూ మాట్లాడుకుందాం.
అలాగుననే ఈ శుభ సందర్భమున నోటిని తీపిచేయుడు.
భేష్, బాగుంది.
ఏమిది? ఎవరితడు? సునక లక్షణ సంజాతుల వలనున్నాడు.
ఒట్టేసి చెప్తున్నాను సార్, మీరు అన్న మాటలో ఒక్క ముక్క నాకు అర్థం కాలేదు.
అదే నీకు కుక్క లక్షణం ఉందేమిటని అడుగుతున్నారు.
క్షమించాలి సార్, అదొక్కటే నా వీక్నెస్.
సరి సరి. ఈ శుభలగ్నమున మీ పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి పద్మావతిని మా సుంఠ ఆనందమోహన్ ధర్మపత్నిగా స్వీకరించుటకు మా సమ్మతము తెలియపరచుచుంటిమి. శుభం భూయాత్.
త్వరగా కానివ్వే నీ పాద పూజ, అవతల పొలం వెళ్ళాలి. ఆ ఏడుపేమిట్రా సన్నాసి, ఏమైంది ఇప్పుడు?
అమ్మగారు మీకు పాదపూజ చేస్తుంటే మా ఆవిడ గుర్తొచ్చిందండి అయ్యా. అది కాదండి అయ్యా, ఇవాళ అది పోయిన రోజు. బతుకునన్నాళ్ళు అది నాకు బడిత పూజ చేసిందే తప్ప ఇలా ఒక్కరోజైనా పాదపూజ చేయలేదండి అయ్యా.
బడిత పూజ అంటే ఏమిటండి?
నువ్వు అది కూడా చేయాలని ప్రయత్నించకు. ఇన్నేళ్లు నువ్వు సంపాదించిన పుణ్యమంతా పుచ్చి పురుగులు పట్టిపోతుంది.
పోస్ట్.